ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యూన్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు రైతు బంధుకు సంబంధించి లేటెస్ట్గా అప్డేట్ అవ్వడం జరిగింది. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్తో షేర్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. రైతు భరోసాపై అభిప్రాయ సేకరణ అంటూ చూసుకోవచ్చు. తుమ్మల నాగేశ్వరరావు తెలంగాణలో ఈ వానాకాలం సీజన్ నుంచి ప్రారంభించినటువంటి రైతు భరోసా పథకంపై రైతుల అభిప్రాయాలను సేకరించాలని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే కంప్లీట్గా ఆ శాఖ అధికారులను ఆదేశించారు. సో రాష్ట్రంలో 110 నియోజకవర్గాల్లోని రైతు వేదికల్లో వీడియో కాన్ఫరెన్స్లు జరగనున్నాయి. ఆ నియోజకవర్గాల్లోని క్లస్టర్ల నుంచి రైతులను రైతు వేదికలను ఆహ్వానించి వారి యొక్క అభిప్రాయాలు తెలియజేసేలా చూడాలని వ్యవసాయ శాఖ అధికారులను ఆయన సూచించారు. అనంతరం వాటిని నమోదు చేసి రాష్ట్ర ప్రభుత్వానికి పంపించాలని స్పష్టం చేశారు. రాష్ట్రంలో ప్రస్తుతం అమలు అవుతున్నటువంటి రైతుబంధు పథకం స్థానంలో రైతు భరోసాను అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. రైతుబంధు నిబంధనలను మార్చి కొత్త మార్గదర్శకాలతో భరోసాను అమలుపరచడానికి కసరత్తు చేస్తుంది. రైతులు, వివిధ వర్గాల వారి అభిప్రాయాలను తెలుసుకొని వాటికి అనుగుణంగా రైతు భరోసాపై నిర్ణయం తీసుకోవాలని ఇటీవల మంత్రిమండలి సమావేశం అయితే తీర్మానించింది. అర్హులకు మాత్రమే ప్రజాధనం అందాలని ప్రభుత్వం భావిస్తుంది. అందుకు అనుగుణంగా ప్రభుత్వం రైతు భరోసా విధి విధానాలను ఖరారు చేయనుందని కంప్లీట్గా మనకు మంత్రి తుమ్మల సోమవారం తెలిపారు. రైతులు వ్యక్తం చేసిన అభిప్రాయాలు, సూచనలను మంత్రివర్గ ఉపసంఘానికి అందజేస్తామని వివరించారు. అయితే కంప్లీట్గా సో బడా బాబులకు కానీ, అలాగే గవర్నమెంట్ ఉద్యోగులు కానీ, సో అలాగే కంప్లీట్గా ప్రభుత్వ ఉద్యోగులకు వారికి మినహాయించి చిన్నకారు సన్నకారు రైతులకు 5 ఎకరాల వరకే సో కేటాయించాలని ప్రభుత్వం అయితే ఆలోచిస్తుందన్నమాట. అలాగే మనకు కటింగ్ మాస్టర్ కాదు కరెక్టింగ్ మాస్టర్ అంటూ మరొక అప్డేట్ చూసుకోవచ్చు. సీఎం అంటే కటింగ్ మాస్టర్ కాదని కరెక్టింగ్ మాస్టర్ అని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పేర్కొన్నారు. ఆయన విలేకరులతో మాట్లాడుతూ సంక్షేమం, అభివృద్ధి ప్రభుత్వానికి రెండు కళ్ళ లాంటివని, అర్హులైన పేదలకే సంక్షేమ పథకాలు అందుతున్నాయన్నారు. అర్హులైన పేదలకే సంక్షేమ పథకాలు అందుతున్నాయని చెప్పారు. రుణమాఫీ, రైతు భరోసా అమలుపై బీఆర్ఎస్ నేతలు కాంగ్రెస్ ప్రభుత్వంపై అక్కాసు వెళ్ళగక్కుతున్నారని, వీటిని పారదర్శకంగా ఆదర్శంగా అమలు చేయాలనే ఉద్దేశంతోనే అలా సమస్య అవుతుందన్న విషయాన్ని గుర్తించాలని బీఆర్ఎస్ శ్రేణులకు హితవు పలికారంటూ చూసుకోవచ్చు. అయితే రుణమాఫీ అలాగే మనకు రైతు భరోసాకు సంబంధించి సో విధి విధానాలు ఖరారు చేస్తున్నామని, త్వరలోనే అమలు చేస్తామని కూడా చెప్పడం జరిగింది.
వచ్చే నెల నుంచి మనకు రుణమాఫీకి సంబంధించి ప్రక్రియ అమలు అవుతుంది కాబట్టి వచ్చే నెల నుంచి ఆగస్టు 15 వరకు కంప్లీట్గా పూర్తి చేస్తామంటూ చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరికి, సో అర్హులైన ప్రతి రైతుకు 2 లక్షల రూపాయలు అయితే మాఫీ చేయడం జరుగుతుందన్నమాట. సో 2018 నుంచి మనకు డిసెంబర్ 12వ తేదీ నుంచి 2023 9వ తేదీ లోపు రుణాలు అయితే తీసుకున్న వాళ్ళకి సో ఇది వర్తిస్తుందన్నమాట రుణమాఫీ ప్రక్రియ. సో మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. జై హింద్.